అందరికీ వందనాలండి. Praise lord. ఆదికాండము ఈరోజు వాక్యం చదువుకోవచ్చు. ఆదికాండము 4వ అధ్యాయము 6వ వచనం నుంచి 10 వచనాలు చదువుకోవచ్చు. జాగ్రత్తగా వినండి. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకున్నా ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకునవా? సత్క్రియ చేయని ఎడల వాకిట వాకిట పాపము పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దాన్ని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడాయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకోవచ్చు, ఏకీవించండి. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి యేసయ్య, నీకు వందనాలు. ఇదిగో 4వ అధ్యాయంలో, ఆదికాండం 4వ అధ్యాయంలో అయా మేము ఉంచబడి ఉన్నాము. 6వ వచనం నుంచి 10 వచనాలు చదువుకున్నాం. కయీను హేబేలు తన తమ్ముడు చిన్నవాడైనప్పటికైనా హేబేలుకున్న జ్ఞానం యేసయ్య కయ్యూనుకు లేదు యేసయ్య. అయా అయినప్పటికైనా కయ్యూన్ని యేసయ్య ప్రేమించావు. అయా యేసయ్య, ఇదిగో హేబేలు మీద పడి చంపినప్పుడు హేబేలు రక్తమంట అయా నేల రక్తం మొరపెట్టిందంట. ఆ రక్తము మొర నువ్వు విన్నావంటే యేసయ్య. ఇదిగో యేసయ్య, ఈ రోజుల్లో కూడా మనిషిని మనిషిని ఓరవలేని రోజులు, మనిషి మీద మనిషి మీద అయా అపనిందలు మోపే రోజులు, అయా ఎక్కడ చూసినా హత్యలు, ఎక్కడ చూసినా మరణాలు, ఎక్కడ చూసినా మానభంగాలు. యేసయ్య, ఇదిగో దేవా ముందే రాయబడి ఉంది నీ పరిశుద్ధ గ్రంథంలో. ఇదిగో నైనా యేసయ్య, రక్తము ఎవరిదైతే మొరపెడుతుందో అయా చనిపోయిన రక్తం హేబేలు యొక్క రక్తం మొరపెట్టినప్పుడు హేబేలు ప్రార్థన ఆలకించి హేబేలు గారిని దేవ పరలోకంలో చేర్చుకున్నావు. తండ్రి, నువ్వు ఎంత గొప్ప దేవుడువు అయా. అదిగో కయీను యొక్క అయా ఇదిగో యేసయ్య, అదిగో చేతులతో చేసిన పాపాన్ని బట్టి కయ్యూనికి ఒక అయా దేశ దిమ్మరైన శిక్ష వేశావు. అయ్యా ఈ రోజుల్లో కూడా ఇది తెలుసుకుని, అయ్యో నేను తప్పు చేస్తే అది పాపము, అబద్ధం ఆడితే అది తప్పు, అయ్యో దేశ దిమ్మరైపోతానని తెలుసుకుని అటు జ్ఞానంతో నడవడానికి సహాయం చేయండి. అయ్యా నీ కృప మాకు చాలు యేసయ్య. నువ్వు తప్ప ఈ లోకంలో యేసయ్య యథార్థమైన జీవితం ఎవరికి లేదు. యథార్థమైన జీవితం నీకులాగా జీవించే ఆత్మను ప్రతి ఒక్కరికి కూడా మాకు అందరికీ కూడా దయచేయమని యేసయ్య, నీ వాక్యానుసారంగా నడిపించమని, వాక్యము ప్రతి ఒక్కరు వినడానికి తగిన జ్ఞానంతో నింపబడాలి లాగున ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.